మిత్రులారా, వార్తలు వాస్తవాలు క్లోజ్ ఎన్కౌంటర్ విత్ ASR ప్రోగ్రాంలో ఎవడో రాసిచ్చిన వార్తలు కాదు, వాటి వెనుక ఉన్న వాస్తవాలు తెలంగాణ సమాజం ముందు నిలబెట్టే ప్రయత్నమే వార్తలు వాస్తవాలు. మిత్రులారా, ఇది ఒకసారి చూడండి. నిన్న దీక్షా దివాస్ను ఉద్దేశించి హరీష్ రావు మాట్లాడిన మాటలను ఒక్కసారి యాడ్ చేస్తా. దీక్షా స్ఫూర్తితో కాంగ్రెస్ను దించుదాం, తెలంగాణను అన్ని పార్టీలు మోసం చేసినాయి, కేసీఆర్ లేకుంటే తెలంగాణ రాష్ట్రం వచ్చేదా, రాష్ట్రాన్ని నెంబర్ 1గా నిలిచిన చరిత్ర కల్వకుంట్ల చంద్రశేఖర్ రావుది. రేవంత్ అన్నడైనా జై తెలంగాణ అన్నాడా, తెలంగాణ కోసం రాజీనామా చేసిండా, మాపై 350కి పైగా ఉద్యమ కేసులు ఉన్నాయి, రేవంత్ మీద ఒక్క ఉద్యమ కేసు అయినా ఉన్నదా అని చెప్పేసి హరీష్ రావు సూటిగా అడిగితే, నిజంగానే ఆన్నే ఉన్నా కాబట్టి నాకు కూడా చెప్పబుద్ధి అయింది. revanth reddy మీద ఉద్యమ కేసులు లేవు, కానీ పట్ట పొగలు పైసల కట్టలతో దొరికి ఓటు నోటు కేసులో చిప్పకూడు తిన్న కేసు మాత్రం ఉన్నది. నాడు ఉద్యమం చేసినప్పుడు ఉద్యమకారుల మీద రైఫిల్ ఎక్కు పెట్టి రైఫిల్ రెడ్డిగా నిలబడ్డ పేరున్నది. వచ్చిన తెలంగాణ కేసీఆర్ దీక్ష చేస్తే వచ్చిన తెలంగాణను ఆపనీకి వాళ్ళ గురువు గారితో విజయవాడలో జిరాక్స్ సెంటర్లో కనిపించిన చరిత్ర ఉన్నది తప్ప తెలంగాణ ఉద్యమానికి తెలంగాణకు రేవంత్ రెడ్డికి ఎటువంటి సంబంధం లేదు. ఏదైనా సంబంధం ఉంటే తెలంగాణకు చేసిన ద్రోహం తప్ప ఇంకోటి ఏం లేదు.